జీవిత పరమార్థం తెలుసుకోండి నరులారా, వినండి విశ్వగురు బసవేశ్వర బోధనలు. జీవహింస మానండి, జీవులలో శివుడున్నాడండి. శివుడంటే అభవుడు, నిరాకారుడు, నిర్మల జ్యోతి స్వరూపుడే నరులారా. బసవన్న బసవేశ్వర బసవన్న బసవేశ్వర బసవన్న బసవేశ్వర. ఆ బసవన్న మహాదేవునికి వాహనము. సమాజములో కుళ్ళును కడిగి సమాజాన్ని ఉద్ధరించడానికి ఉద్భవించాడు ఈ విశ్వగురు బసవేశ్వరుడు. ఆయన వచనలు చదివి ఆయన బాటలో నడవండి నరులారా, జీవహింస మానండి అని ఏనాడో చెప్పాడు విశ్వగురు బసవేశ్వరుడు. ఎందుకు నరులారా మీకింత మూఢనమ్మకము? మూగజీవాలనెందుకు బలి ఇస్తారు అమ్మవారికి? సకల జీవులు ప్రకృతి మాత నుండే జనించాయని తెలుసుకోండి నరులారా. సకల జీవుల యందు అమ్మవారికి సమదృష్టి కలిగి ఉంటుందని తెలుసుకోండి నరులారా. అమ్మవారి పేరు మీద మూగజీవాల్ని బలిచ్చి తినడం వలన అమ్మవారి కటాక్షం ఎన్నటికి దొరకదని తెలుసుకోండి నరులారా. పవిత్ర హృదయాలతో అమ్మవారి కటాక్షము పొందవచ్చని తెలుసుకోండి నరులారా. విశ్వగురు బసవేశ్వరుడు జంతు రక్తాన్ని దేవునికి అమ్మవారికి సమర్పించనని చెప్పాడు. పవిత్ర హృదయాన్ని సమర్పిస్తానన్నాడు నరులారా. అంటే పవిత్ర హృదయంతో దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని తెలుసుకొని నరులారా. ధనిక బీద అంత సమానమే దేవుని దృష్టిలోనని ఏనాడో విశ్వగురు బసవేశ్వరుడు చెప్పాడు నరులారా. ధనికులు శివునికి దేవాలయం కడుతారేమో, నేను బీదవాడిని, నా కాళ్ళే స్తంభాలు, నా శరీరమే దేవాలయము, నా హృదయములోనే పరమాత్ముని దర్శించుకుంటానని విశ్వగురు బసవేశ్వరుడు అన్నాడని తెలుసుకోండి నరులారా. శరీరమనే దేవాలయములో పరమాత్ముని దర్శించుట మేలు నరులారా. మూగజీవాలను అమ్మవారికి బలి ఇవ్వడం మానుకోండి నరులారా. పురుషులు స్త్రీలు సమానమేనని ఏనాడో విశ్వగురు బసవేశ్వరుడు చెప్పాడు నరులారా. జీవిత పరమార్థం తెలుసుకోండి నరులారా, వినండి విశ్వగురు బసవేశ్వర బోధనలు. జీవహింస మానండి, జీవులలో శివుడున్నాడండి. శివుడంటే అభవుడు, నిరాకారుడు, నిర్మల జ్యోతి స్వరూపుడే నరులారా. విశ్వగురు బసవేశ్వరుడు స్థాపించిన జంగమ మతములో కుల వివక్షత లేదన్నాడని తెలుసుకోండి నరులారా. కులములో ఏముంది నరులారా, గుణములోనే ఉంది నరులారా. అర్ధరహిత ఆచారాలను మూఢనమ్మకాలను ఏనాడో తిరస్కరించారు విశ్వగురు బసవేశ్వరుడు నరులారా. విశ్వగురు బసవేశ్వరుడు తత్వవేత్త, సామాజిక సంస్కర్త. జీవిత పరమార్థం తెలుసుకోండి నరులారా, వినండి విశ్వగురు బసవేశ్వర బోధనలు. జీవహింస మానండి, జీవులలో శివుడున్నాడండి. శివుడంటే అభవుడు, నిరాకారుడు, నిర్మల జ్యోతి స్వరూపుడే నరులారా. భగవంతుణ్ణి దర్శించాలంటే విశ్వగురు బసవేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు నరులారా. దొంగలించకూడదు, చంపకూడదు, అబద్ధం చెప్పకూడదు, ఎవరితోనూ కోపంగా ఉండకూడదు, ఎవరితోనూ తిరస్కారంగా ఉండకూడదు, నిన్ను నీవు కీర్తించుకోకూడదు, ఇతరులను నిందించాల్సిన అవసరం లేదు. అప్పుడే నీకు భగవంతుడు దర్శ.